ప్రకాశం జిల్లా తూర్పు నాయుడుపాలెంలో టీడీపీ జెండా ఆవిష్కరించిన మంత్రి డోలా మరియు మారిటైం బోర్డు చైర్మన్ దామచర్ల సత్య. బడుగు బలహీన వర్గాల సంక్షేమం, అభివృద్ధి కోసం టీడీపీ ఆవిర్భవించింది. పార్టీ స్థాపనతో అన్నా ఎన్టీఆర్ సమాజంలో విప్లవాత్మక మార్పులకు నాంది పలికారు. నలభై మూడేళ్ల నుంచి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని పార్టీ నిలబడిందంటే అది కార్యకర్తల త్యాగఫలమే. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా చంద్రబాబు, లోకేష్ అండగా నిలుస్తున్నారు. తెలుగువారు ఎక్కడున్నా నెంబర్ వన్గా ఉండాలన్నదే చంద్రబాబు, టీడీపీ సిద్ధాంతం. దళితుల్ని రాష్ట్రపతి, లోక్సభ స్పీకర్ చేసిన ఘనత టీడీపీదే అని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
నాన్న వెనక్కి రా నాన్న, వెనక్కి వస్తే తీసుకుందా.
మీరు వెనక పోతానే ఉన్నారు, కనిపించట్లా.
అవును.
ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. అన్న ఎన్టీఆర్ గారు బ్రహ్మ మంచి ముహూర్తాన్ని ఏర్పాటు చేసింది పార్టీ. ఈ రాష్ట్రంలో తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడటంలో, అదేవిధంగా తెలుగువారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడంలో అన్న ఎన్టీఆర్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్లారు. పార్టీ పెట్టిన నలభై మూడు సంవత్సరాలు కూడా అత్యధిక కాలం పార్టీ అధికారంలో ఉంది. ఈరోజు విడిపోయిన రాష్ట్రంలో అమరావతి నిర్మాణం కావచ్చు, అభివృద్ధి సంక్షేమ విషయంలో తెలుగుదేశం పార్టీ యొక్క కృషి ఎనలేనిది. గత ప్రతిపక్షాలు వచ్చాయి, కార్యకర్తలు వేధింపులు చేశాయి, ఆర్థిక మూలాలను దెబ్బకొట్టాయి, తప్పుడు కేసులు పెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రజలు విలక్షణమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ఫలితం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం, తెలుగుదేశం పార్టీ సారథ్యంలో ఈ రాష్ట్రం మరింత ముందుకెళ్లే విధంగా, పేదరికం లేని సమాజం తీసుకెళ్లే విధంగా అన్నగారి యొక్క ఆలోచన ఏదైతే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి నానుడికి సూక్తికి అనుగుణంగా పార్టీ ముందుకెళ్తూ ఉంది. వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లడంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కార్యకర్తల సంక్షేమ నిధి అధ్యక్షులు, జాతీయ ప్రధాన కార్యదర్శి మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ముందుకెళ్తున్న తీసుకెళ్తున్నారు. సం కార్యకర్తల సంక్షేమ నిధి ద్వారా కార్యకర్తల ప్రమాదాలు ఇంతకుముందు రెండు లక్షల రూపాయలు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ పార్టీ లేని విధంగా రెండు లక్షల రూపాయలు ప్రమాద బీమా పెట్టారు. దాన్ని ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు కూడా పెంచడం జరిగింది. ఈరోజు పార్టీ సంస్థాగతంగా పటిష్టపరిచేందుకు లోకేష్ బాబు గారు కృషి చేస్తూ ఉన్నారు. వారి ఆశయాలకు అనుగుణాలకు కార్యకర్తలందరూ కూడా స్ఫూర్తితో ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
సార్, అలాగే ఉగాది శుభాకాంక్షలు చెప్పండి. ఉగాది శుభాకాంక్షలు.
అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.